ఏం పెట్టుకోవాలని ప్లాన్ చేసావు అరగా?
అందరికీ నమస్కారాలు అండి. ఈరోజు సిఆర్డి సార్ అందరికీ నమస్కారాలు. ఈరోజు అంటే ముప్పై ఏడవ అథారిటీ మీటింగ్ యాక్చువల్గా ఈరోజు సీఎం గారి యొక్క ఆధ్వర్యంలో జరిగింది. దీంట్లో మూడు విషయాలకు సంబంధించి ఈరోజు నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. మొదటిది ఏంటంటే సిఆర్డీఏకి అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే యాక్చువల్గా దానికి శాంక్షన్ ఇవ్వటం, కొంత కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేయడం జరిగింది స్ట్రక్చర్. అయితే ఫర్దర్గా గత గత గవర్నమెంట్ దాని మీద ముందుకు పోలేదు. అయితే ఈరోజు ముఖ్యమంత్రి గారు దానికి సంబంధించి యాక్చువల్గా అథారిటీ మీటింగ్లో క్లియరెన్స్ ఇచ్చారు. ఆ బిల్డింగ్ పూర్తి చేయాలంటే నూట అరవై కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ అవుతుంది. అది మొత్తం రెండు లక్షల యాభై వేల చదరపు అడుగులు, ఏడు ఫ్లోర్లు, మూడు పాయింట్ ఆరు రెండు ఎకరాల్లో దాన్ని నిర్మించడం జరిగింది. మూడు ఎకరాల అరవై రెండు సెంటర్లు సిఆర్డీఏ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్. అది సిఆర్డీఏ అంటే ఒక సిఆర్డీఏ కాకుండా టోటల్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కూడా దాంట్లోనే ఉంటుంది. మున్సిపాలిటీకి సంబంధించిన సిడిఎంఏ ఆఫీస్ కానీ, మెప్మా ఆఫీస్ కానీ, దాంట్లో ఇంజనీరింగ్ ఈఎన్సీ వింగ్ కానీ, కానీ తర్వాత టిడ్కో వింగ్ కానీ, అన్ని వింగ్స్ యాక్చువల్గా దాంట్లోనే ఉండేటట్టుగా ఏడు ఫ్లోర్లు బిల్డింగు. అందులో రెండు ఫ్లోర్లు పైన మున్సిపల్ వాళ్ళకి ఇస్తున్నారు, మూడు ఫ్లోర్లు సిఆర్డీఏ, మరొక ఫ్లోర్ ఏడీసీ, గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం కంప్లీట్గా రిసెప్షన్ దానికి ఆ విధంగా దీనికి ఈరోజు శాంక్షన్ ఇచ్చారు. దీన్ని కూడా అంటే బిల్డింగ్ స్ట్రక్చర్ అంతా అయిపోయింది, ఫినిషింగ్ చేయమన్నారు. వీలైనంత తొందరలో దీన్ని కంప్లీట్ చేయమని ఈరోజు సీఎం గారు ఆదేశించారు. ఇది కంప్లీట్ అయితే మున్సిపల్ డిపార్ట్మెంటు అంటే దాంట్లో ఉన్న అన్ని వింగులు కూడా ఒకే దగ్గరకు వస్తాయి. ప్రజలు కూడా వాళ్ళ పనులు ఏదన్నా ఉండి ఇబ్బందులు ఉంటే ఒకే దగ్గరికి రావటం వల్ల ప్రజలకు సౌకర్యంగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ విధంగా టేకప్ చేయడం జరిగింది. మార్నింగ్ సిడిఎం ఆఫీస్కి పోతున్నా నైన్ టు లెవెన్, లెవెన్ తర్వాత సెక్రటరియట్కి వస్తున్నా, ఆ తర్వాత evening three four o'clock C R D ఆఫీస్కి పోతున్నా. అదేవిధంగా నేను ఎక్కడికి పోతే అక్కడికి మా ఆఫీసర్ సెక్రటరీ కావచ్చు, కమిషనర్ గారు వస్తున్నారు. ఆ టైం వేస్ట్ కాకుండా, ఇబ్బంది కాకుండా, ప్రజలకు ఇబ్బంది కాకుండా ఒకే దగ్గర ఉంటే ప్రజలకు అడ్మినిస్ట్రేషన్ సౌకర్యంగా ఉంటుందని ముఖ్యమంత్రి గారు ఆదేశించడం, దాని మీద ఈ బిల్డింగ్కి యాక్చువల్గా ఫినిషింగ్ చేయమని యాక్చువల్గా ఆదేశించారు. ఇది వీలైనంత తొందరలో కంప్లీట్ చేసి మొత్తం డిపార్ట్మెంట్ ఇక్కడికి మార్చడం జరుగుతుంది. యాక్చువల్గా ఒక పన్నెండు వందల అపార్ట్మెంట్, పన్నెండు వందల హౌసెస్ యూనిట్స్ కట్టాలని చెప్పి ఆ రోజు యాక్చువల్గా గతంలో అథారిటీలో పర్మిషన్ తీసుకొని దానికి ఆన్లైన్లో పిలిచాం. పిలిస్తే కేవలం ఒక గంటలోనే అన్నీ ఫిల్ అయిపోయినాయి. ఒక గంట లోపలే పన్నెండు వందల హౌసెస్ని బుక్ చేసుకున్నారు. అయితే దాన్ని స్టార్ట్ చేసే లోపల ప్రభుత్వం పోవటం, గత ప్రభుత్వం పూర్తిగా దాన్ని వదిలేసింది. ఇది అప్పుడు ఏడు వందల ఏడు వందల కోట్లతో సుమారుగా దాన్ని యాక్చువల్గా ఆ రోజు ప్రపోజ్ చేశాము. అయితే ఈరోజు కాస్ట్ పెరిగినందువల్ల కాస్ట్ పెరిగినందువల్ల అది దాదాపు తొమ్మిది వందల కోట్లు అయింది. అలా కాకుండా ఉంటే అది ఏడు వందల పద్నాలుగు కోట్లకి అయిపోయింది అది ప్రాజెక్ట్. కానీ ఈరోజు తొమ్మిది వందల ముప్పై కోట్లు అవుతుంది. దీనివల్ల సిఆర్డీఏకి రెండు వందల పదహారు కోట్లు నష్టం వస్తుంది. టేకప్ చేసిందో పన్నెండు టవర్లు, పద్నాలుగు పాయింట్ నాలుగు ఆరు పద్నాలుగు పాయింట్ నాలుగు ఎకరాల్లో పన్నెండు టవర్లు, నో వెయ్యిన్ని రెండు వందల units, G plus eighteen floors, అంటే మొత్తం నైన్టీన్ ఫ్లోర్స్. ఏడు వందల పద్నాలుగు కోట్లకు ఆ రోజు కన్స్ట్రక్షన్ చేసేటట్టుగా మొదలు పెడితే దాన్ని గత ప్రభుత్వం నెగ్లెక్ట్ చేయటం వల్ల ఇప్పుడు తొమ్మిది వందల ముప్పై కోట్లు అవుతుంది. బట్ ఎవరైతే బుక్ చేసుకున్నారో వాళ్ళ కమిట్మెంట్ మనం తప్పకూడదు, వాళ్ళ కమిట్మెంట్ ప్రకారం చేయాలా, లేదంటే రేరా కూడా ఒప్పుకోదు. రేరా రూల్స్లో కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. ఇవ్వాల్సిందే. ప్రజలకు మాట ఇచ్చిన తర్వాత మన మీద నమ్మకంతో కేవలం వన్ అవర్లో ఒకే ఒక గంటలో అన్ని హౌసెస్ బుక్ చేసుకున్నారంటే మన మీద ఎంత నమ్మకం ఉంది. కాబట్టి బర్డన్ అయినా రెండు వందల పదహారు కోట్ల అడిషనల్ బర్డన్ అయినా పూర్తి చేయమని సీఎం గారు ఈరోజు క్లారిటీ ఇచ్చారు. దాన్ని ఇమీడియట్గా టెండర్ పిలవబోతున్నారు. పిలిచి వీలైన తొందరలో అది కంప్లీట్ చేసి ఎవరైతే ఆ రోజు హ్యాపీనెస్ ప్రాజెక్ట్లో బుక్ చేసుకున్నారో వాళ్ళందరికీ మాట చెప్పిన ప్రకారం హౌసెస్ ఇవ్వటం జరుగుతుంది. అమరావతి క్యాపిటల్ సిటీ మీకు తెలుసు. ఇక్కడ ఆ రోజు రెండు వేల పద్నాలుగులో దీన్ని అనౌన్స్ చేసినప్పుడు అమరావతి క్యాపిటల్ సిటీగా ల్యాండ్ లేదు. ల్యాండ్ పుల్లింగ్కి రెండు వేల పదిహేను జనవరి ఫస్ట్ నోటిఫికేషన్ ఇచ్చాం. రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఇరవై ఎనిమిది అర్ధరాత్రికి యాక్చువల్గా ముప్పై నాలుగు ఎకరాలని రైతులు స్వచ్ఛందంగా ఇచ్చారు. ఇక్కడ ఏంటంటే ఒక్కటంటే ఒక్కటి కూడా లిటిగేషన్ కేసు లేదు. ఒక మళ్ళా తీసుకుని మాకు అక్కడే ఇస్తే ఎట్లా, కాబట్టి మాకు అక్కడే ఇవ్వండి, ముందు ఇచ్చిన వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి అని రైతులు అడిగారు. దాని మీద అథారిటీలో మీటింగ్లో అడగటం చేయటం జరిగింది. ఈ విధంగా ఈ యొక్క సిఆర్డీ మీటింగ్ జరిగింది. అంతేకాకుండా యాన్యుటీ లాస్ట్ ఇయర్ కూడా గత ప్రభుత్వం ఇవ్వాల.
నూట డెబ్బై ఐదు కోట్లు ఇవ్వాలి. ఈ ఇయర్ మళ్ళీ రెండు వందల ఇరవై ఐదు కోట్లు యాన్యుటీ ఇవ్వాలి. ముఖ్యమంత్రి గారిని అడిగాం, ఫస్ట్ ఒక ఇన్స్టాల్మెంట్ లాస్ట్ ఇయర్ ఇవ్వాల్సింది ఇమీడియట్గా ఇవ్వమని ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి ఆదేశించారు. వచ్చే నెల అంటే సెప్టెంబర్ పదిహేను లోపల లాస్ట్ ఇయర్ ఇవ్వాల్సిన నూట డెబ్బై ఐదు కోట్ల యాన్యుటీ రైతులకు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ రెండు వందల ఇరవై ఐదు ఈ సంవత్సరం కూడా కొద్దిగా ఖజానా చూసుకుని, ఖజానా అంతా ఖాళీ అయిపోయింది, అంతా అడ్జస్ట్మెంట్సే. ఎక్కడ ఫైనాన్స్ సెక్రటరీకి అయితే సీఎం గారు ఈ నెలలోనే ఇచ్చేయమంటే రేపు ఒకటో తేదీ పెన్షన్స్ ఇవ్వాలి సార్, ఆ పెన్షన్స్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ కలెక్షన్స్ రాగానే అడ్జస్ట్ చేసి ఫస్ట్ వీళ్ళకే ఇస్తామన్నారు. ఈ విధంగా ఈరోజు ప్రతిదీ అడ్జస్ట్ చేసి ఇవ్వాల్సి వస్తుంది. అందువల్ల రైతు సోదరులందరికీ మరొకసారి చెప్తున్నాను, వీలైనంత తొందరలో ఈ సెకండ్ రెండోది ఏదైతే ఇవ్వాలో ఈ సంవత్సరం పెండింగ్ది దాన్ని కూడా ఇవ్వటం జరుగుతుందని కొద్దిగా ఓపిక పట్టమని నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా. మెట్రో విజయవాడ అండ్ విశాఖపట్నం మెట్రో రైలుకు సంబంధించి రీఆర్గనైజేషన్ యాక్ట్లో పొందుపరిచారు. రిఆర్ రాష్ట్రాలు విడిపోయినప్పుడు రీఆర్గనైజేషన్ యాక్ట్లో reorganisation act two thousand fourteen దాంట్లో దీన్ని పెట్టడం జరిగింది. దీని మీద గతంలో చాలా ఎక్సర్సైజ్ చేసి యాక్చువల్గా కేంద్రానికి పంపించాము. అయితే కేంద్రం అప్పుడే మేము కొత్త పాలసీ తెస్తున్నాము, పాలసీ తెచ్చిన తర్వాత మీరు మళ్ళీ అప్లై చేయమని ఆపారు. అయితే ఇంతలేక ప్రభుత్వం మారింది. అయితే మళ్ళీ దీన్ని ఇమీడియట్గా టేకప్ చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. దాని మీద మళ్ళీ యాక్చువల్గా దీని మీద రీడిజైన్స్ అవన్నీ ప్లాన్ చేశారు. విజయవాడ తీసుకుంటే అది phase one, phase two. Phase one ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు కిలోమీటర్లు, ఫేజ్ టూ ఇరవై ఏడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు. ఫేజ్ వన్లో పండిట్ నెహ్రూ బస్ స్టాండ్ నుంచి ఆ గన్నవరం ఎయిర్పోర్ట్ దాకా, ఫేజ్ టూ వచ్చి Amaravati capital city. Phase one phase two రెండు యాక్చువల్గా ఫేజ్ వన్ అయితే పదకొండు వేల కోట్లు అవుతుంది, ఫేజ్ టూ పద్నాలుగు వేల కోట్లు అవుతుంది, మొత్తం ఇరవై ఐదు వేల కోట్లు అవుతుంది. దీని మీద ముఖ్యమంత్రి గారు ఫేజ్ వన్కి సంబంధించి ఫస్ట్ ప్రాజెక్ట్ చేసి కేంద్రానికి సబ్మిట్ చేయమన్నారు. అదేవిధంగా విశాఖపట్నం మెట్రో కారిడార్ తీసుకుంటే అది ఫే ఫేజ్ వన్ వచ్చి నలభై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్లు, నలభై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్లు. అది కొమ్మాడి దగ్గర నుంచి స్టీల్ ప్లాంట్ వరకు, Kommadi to steel plant. Phase two వచ్చి కొమ్మాడి నుంచి భోగాపురం ఎయిర్పోర్ట్ వరకు, అది ముప్పై పాయింట్ ఆరు ఏడు కిలోమీటర్లు.
ఫేజ్ వన్కి పదకొండు వేల కోట్ల నాలుగు వందలు అవుతుంది, ఫేజ్ టూకి ఐదు వేల ఏడు వందల కోట్లు అవుతుంది. ఇక్కడ కూడా ముఖ్యమంత్రి గారు ఫేజ్ వన్కి ఎస్టిమేషన్స్ తయారు చేసి సెంట్రల్ గవర్నమెంట్కి పంపించి దాన్ని ఫాలోఅప్ చేయమన్నారు. మరొక ఫిఫ్టీన్ డేస్లో దీనికి సంబంధించి ఫేజ్ వన్ సంబంధించి ఆల్రెడీ చేస్తున్నారు. రీసెంట్గా మెట్రో వాళ్ళు చేశారు. దాన్ని మళ్ళా సీఎం గారు చెప్పిన డైరెక్షన్ ప్రకారం ఈ రెండిట్లో ఫేజ్ వన్ మెట్రోకి సంబంధించి ప్రాజెక్ట్ కంప్లీట్గా చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించి వాళ్ళు యాక్చువల్గా నాలుగు పాలసీలు ఉన్నాయి దగ్గర వాళ్ళ దగ్గర పెట్టారు. ఆ నాలుగు పాలసీలో బెస్ట్ పాలసీగా అంటే రీఆర్గనైజేషన్ యాక్ట్ టూ థౌజండ్ ఫోర్టీన్లో ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని మొత్తం భరించమని మేము అడుగుతున్నాము. వాళ్ళతో యాక్చువల్గా అప్లికేషన్ పంపించి వాళ్ళని అడిగి వీలైనంత తొందరలో ఈ ప్రాజెక్ట్ టేకప్ చేయడం జరుగుతుంది.
విజయవాడది ఏదో వయబుల్ కాదు అని పట్టణ అభివృద్ధి శాఖ
అంటే యాక్చువల్గా ఏంటంటే ఈ రెండు స్టడీ చేయమన్నారండి. ఇప్పుడు భారతదేశంలో చిన్న చిన్న సిటీలో ఇప్పుడు విజయవాడ యాక్చువల్గా మనకు ఈ రోజు అంటే రెండు వేల పదకొండు ప్రకారం టెన్ ల్యాక్స్ పాపులేషన్, ఈరోజు దాదాపు మోర్ దెన్ ఫోర్టీన్ ల్యాక్స్ ఉంటుంది. ఇది క్యాపిటల్ సిటీ అవుతుంది కాబట్టి క్యాపిటల్ సిటీ అబ్నార్మల్గా గ్రో అవుతుంది. ఈ ప్రాజెక్ట్ పూర్తి కావడానికి శాంక్షన్ అయిన తర్వాత ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఆ టయానికి సిటీలో పాపులేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది వైబుల్ అవుతుందని ఆ విధంగా యాక్చువల్గా ఎస్టిమేషన్ చేయడం జరుగుతుంది.
అంటే ల్యాండ్ ఎక్విజిషన్ అనేది చాలా ఇబ్బంది అవుతుంది కదా.
అంటే యాక్చువల్గా మన మెయిన్ రోడ్లోనే మేజర్ ఉండేదండి. అక్కడక్కడ కొద్దిగా ల్యాండ్ అక్విజిషన్ ఎక్కడైతే సెంటర్లో వస్తే అక్కడ చేయాల్సి వస్తుంది, అది తప్పదు కదా. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు ఎక్కడొచ్చినా అది తప్పదు. ఎందుకంటే ట్రాఫిక్ని కంట్రోల్ చేయాలా, ట్రాఫిక్ని నియంత్రణ చేయాలంటే వరల్డ్ మొత్తం ఈరోజు మెట్రోల మీద ఆధారపడి ఉంది. మెట్రోల వల్లనే ఈ కార్లు అవన్నీ తగ్గుతాయని యాక్చువల్గా ఉంది. అందువల్ల మన విజయవాడకి మెట్రో అనేది అవసరం. అంటే మనం చూడాల్సింది ఈ రోజు కాదు, రాబోయే ఫైవ్ ఇయర్స్ ఏంది, టెన్ ఇయర్స్ ఏంది, ఫిఫ్టీన్ ఇయర్స్ ఏందండి. ప్రాజెక్ట్ పూర్తి చేయడానికే ఫోర్ ఇయర్స్ పడుతుంది. అందువల్ల విజయవాడకి ఇది అవసరం ఉంది. ఈ రోజుకి ఈ రోజు ఉన్న పాపులేషన్కి సరిపోకపోవచ్చు, దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం చేస్తున్నాం.
సార్, ల్యాండ్ పూలింగ్ సంబంధించి ఇంకా ఎంత ఎన్ని ఎకరాలు
దాదాపు సుమారుగా అంటే మొత్తంలో ఒక నాలుగు వేల ఎకరాల దాకా ఇంకా ల్యాండ్ పూలింగ్ సుమారుగా రావాలండి. ఫోర్ థౌజండ్ సుమారుగా
ఇది మొత్తం వస్తుంది సార్
ఎవరు మూడు వేల ఐదు వందల యాభై ఎకరాలు, మూడు వేల ఐదు వందల యాభై ఒక్క ఎకరాలు ఇంకా అన్ని విలేజ్లు అంతా కలిసి ఉంది. ఈ మధ్య రీసెంట్గా దాదాపు ఒక నూట ఇరవై ఎకరాల దాకా యాక్చువల్గా రైతులు ఇచ్చారు. రోజు వస్తున్నారు యాక్చువల్గా, రోజు వచ్చి ఎస్సీ ఆఫీస్లో అన్ని ఆఫీసులు ఓపెన్ కాలేదు. అది ఆల్రెడీ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి యాక్చువల్గా లెటర్లు రాసున్నారు. వాళ్ళు యాక్చువల్గా వీలైన తొందరలో సెట్ చేస్తారు. సెట్ చేస్తే ల్యాండ్ పూలింగ్ వీలైనంత అంటే పదకొండు ఆఫీసులు, మొత్తం ఇరవై తొమ్మిది ఆఫీసుల్లో పదకొండు ఆఫీసులు యాక్చువల్గా ఎస్టాబ్లిష్ చేసేదాకా ఆర్డర్ ఇచ్చున్నారు.
సార్, ఆల్రెడీ ఇప్పుడు ప్లాట్లు ఇచ్చిన వాళ్ళకు
ఇవన్నీ కూడా యాక్చువల్గా ఏంటంటే గత ప్రభుత్వం చేసిన అవకతవకల వల్ల ఎక్కడెక్కడ ఏముంటాయో స్టడీ చేస్తూ ఐఐటి చెన్నై అండ్ మద్రాస్ వరకు ఇచ్చిన ఫస్ట్ వీక్లో టోటల్ రిపోర్ట్స్ వస్తాయి. అవి వచ్చిన తర్వాత మళ్ళా కూర్చొని కమిటీలో పెట్టుకొని దాని మీద ఎస్టిమేషన్స్ అంటే ఆల్రెడీ జరిగిన డ్యామేజ్ అన్ని ఎస్టిమేట్ చేయాలా, ఉన్న కాంట్రాక్టులను యాక్చువల్గా ఏంటంటే క్లోజ్ చేయాలి, క్లోజ్ చేసి మళ్ళీ టెండర్స్ పిలవాలి. ఇవన్నీ కూడా డిసెంబర్ మిడిల్ సుమారుగా డిసెంబర్ మిడిల్కి యాక్చువల్గా అయిపోయి డిసెంబర్ ఎండింగ్కి ప్రాబబ్లీ జనవరి ఫస్ట్ అనుకోండి సుమారుగా వర్క్లన్నీ టేకప్ అవుతాయి. ఏదైతే బిల్డింగ్లు కట్టి కాకుండా అవి కానీ, రోడ్లు కానీ, మీరు అడిగిన లేఅవుట్స్ ప్లాట్స్ ఏదైతే ఉన్నాయో కానీ అన్నీ కూడా జనవరి ఫస్ట్కి ఫుల్ ఫ్లెడ్జ్డ్లో అమరావతిలో స్టార్ట్ చేయడం జరుగుతుంది.
Seed access road gap seed access road gap ఉంది కదా సార్, అది ఆ, రైతులు యాక్సెప్ట్ అయ్యారు సార్.
వాళ్ళే యాక్చువల్గా ఈ మధ్య కొంతమంది రైతులు వచ్చి ఇచ్చారు. పెనుబాక ఉండమండిలో వాళ్ళు యాక్చువల్గా ఇస్తూ ఉండారు, మాట్లాడుతున్నాం. ఎంతమంది ఇస్తే అంతమంది తీసుకుంటాం. రిమైనింగ్ ల్యాండ్ అక్విజిషన్లో పెట్టడం జరుగుతుంది.
సార్, కరకట్ట రోడ్డు వన్ ఇయర్లో పూర్తి చేస్తాను.
ఆ కరకట్ట రోడ్ కూడా యాక్చువల్గా టెండర్లు రెడీ అవుతున్నాయి యాక్చువల్గాను. అది కూడా వీలైన మీటింగ్లో పెట్టి క్లియరెన్స్ తీసుకుని ముందుకు పోవటం జరుగుతుంది.
అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఒకటి చెప్పారు అమరావతి.
ముఖ్యమంత్రి గారు ఈరోజు టెక్నాలజీ మారుతుంది, మీకు అందరికీ తెలిసిందే. ఆ రోజు హైదరాబాద్లో వేసిన చిన్న ఫౌండేషన్ హైటెక్ సిటీతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ IT అంటే హైదరాబాద్ నెంబర్ వన్ వచ్చింది. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది. అమరావతిని ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అలాంటి హై టెక్నాలజీతో ఇదంతా డెవలప్ కావాలా, ఆ విధంగా దీని మీద వర్కౌట్ చేయండి అని. ముఖ్యంగా అంటే ఏవేవైతే లేటెస్ట్ టెక్నాలజీస్ ఉన్నాయో, అంటే ప్రజల యొక్క అవసరాలు ఏదైతే డ్రింకింగ్ వాటర్ కావచ్చు, సివరేజ్ కావచ్చు, లేదా ట్రాన్స్పోర్ట్ కావచ్చు, వాళ్ళకి వాళ్ళకి చేసిన హౌసెస్కి ఇచ్చే ఫెసిలిటీస్ కావచ్చు కావచ్చు అన్నీ కూడా హైటెక్గా ఉండాలి, ప్రజలకు బాగా సౌకర్యంగా ఉండాలి. ఎక్కడెక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి బెటర్గా చేయగలమో ఆ విధంగా స్టడీ చేయమని ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. దాని మీద స్టడీ చేసి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన డైరెక్షన్ ప్రకారం ముందుకు పోవడం జరుగుతుంది. ప్లాన్ అంటే రాబోయే థర్టీ ఇయర్స్లో దృష్టిలో పెట్టుకొని మాస్టర్ ప్లాన్
సార్ ఇప్పుడు హ్యాపీనెస్ట్ ఇవన్నీ విల్లాలు పెద్ద పెద్ద rich persons, middle class, lower middle class people అమరావతిలో హౌస్ రెసిడెన్షియల్ వాళ్ళకి ఎట్లా ఇప్పుడు సిటీ సిటీనేమో పెద్దగా రిచ్గా తయారు చేస్తున్నారు.
అవి కూడా చేస్తాం.
వాళ్ళ పూర్ పీపుల్ వస్తున్నారు, జాబ్ ఓరియంటెడ్ మిడిల్ క్లాస్ వాళ్ళందరికి సంబంధించి అసలు ప్లాన్ ఆఫ్ యాక్షన్.
వాళ్ళకి పూర్ పూర్ పీపుల్కి ఇల్లు కట్టాం కదా, ఐదు వేలు ఇల్లు. టిడ్కో ఉండు, టిడ్కో హౌస్లో four four thirty square feet కట్టాం. ఫోర్ థర్టీ కట్టి డబుల్ బెడ్రూమ్. ఆ రోజు వాళ్ళు అడిగింది కూడా టిడ్కో హౌస్లో మామూలుగా గవర్నమెంట్ చెప్పింది త్రీ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్, కానీ కొందరు వచ్చి అడిగారు, సార్ మేము కూడా తీసుకుంటాం, త్రీ సిక్స్టీ అడిగారు, పెద్ద బెడ్రూమ్ ఉండేటట్టుగా, డబుల్ బెడ్ అది కూడా చేసాం. ఈ మధ్య నేను యాక్చువల్గా బాంబే సిడ్కో పోయి స్టడీ చేసి వచ్చాను. సిడ్కో పోయి పూర్ పీపుల్కి ఎలా ఇస్తున్నారని, వాళ్ళు పద్దెనిమిది అంతస్తులు ఇరవై అంతస్తులు సింగిల్ బెడ్రూమ్ చేశారు. దాన్ని కూడా మా అధికారులకు యాక్చువల్గా చేశారు. అంటే వాళ్ళు చేసి యాక్చువల్గా ఆక్షన్ వేసి అమ్మేశారు విత్ రీజనబుల్ ప్రైస్. అలాంటి చేయమని యాక్చువల్గా సిఆర్డి అధికారులకు యాక్చువల్గా ఆదేశం ఇచ్చాను. అన్ని యాంగిల్ మీరు చెప్పినట్టు చేస్తాం.
సార్, లాస్ట్ గవర్నమెంట్ లో జర్నలిస్టులకు కూడా కొంచెం స్థలం కేటాయించారు సార్. ఇప్పుడు అది ఉన్నట్లా లేదా సార్?
మీకు ఏదైతే లాస్ట్ గవర్నమెంట్లో సీఎం గారు మాట ఇచ్చారో, ఎవరెవరికి ఏ మాట ఇచ్చారో తూచా తప్పకుండా చేస్తాం. Okay, thank you.